హలో అండి, నేను చూపిస్తుంది రైస్ అండి. రాత్రి నానబెట్టాను కొబ్బరి బూరెలకని తయారు చేద్దామని నైటే నానబెట్టి పెట్టుకున్నాను. 2 కిలోల రైసు, దానిలోకి కిలో బెల్లము, పావు కిలో పంచదార, గ్లాసుడు ఆ గ్లాస్తో నీళ్లు పెట్టి పాకం పడుతున్నానండి. పాకం పట్టేస్తున్నాను. పాకం పట్టిన తర్వాత ఇసుక ఉంటుందేమోనని వడకట్టానండి పాకాన్ని. పాకం వచ్చేసిన తర్వాత అలా వడకడతాం కదా. ఒకసారి నేను సంక్రాంతికి అరిసెలు కూడా చేశాను, ఆ వీడియో తెలుస్తుంది మీకు దానికి దీనికి డిఫరెంట్ ఏంటి అనేది. ఇప్పుడు పాకం వచ్చిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం లైట్గా పాకం వచ్చింది. ఇంకా మళ్ళీ కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచాను, ఇంకా కొంచెం రావాలి అనే ఉద్దేశంతో అలా వాటర్ వేసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు పాకం వచ్చేసినట్టండి. అలాగా పాకం అంటే అరిసెల పాకం కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం ఇది లూజుగా ఉంటుందండి. ఆ కొబ్బరి బూరెలకి లూజుగా ఉంచాలి కొంచెం, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కొబ్బరి వేస్తాం కదా. ఈ తురిమేనండి, 2 కొబ్బరికాయలండి ఇవి. ఆ 2 కిలోల రైస్ పట్టదు, కిలో బెల్లం అని లెక్క అనమాట. కిలో బావు పంచదారతో కలిపి దానిలోకి 2 కొబ్బరికాయలు వేసాను నేను కోరింది. ఆ కోరిన కొబ్బరికాయని కొంచెం పాకం ఎలా వచ్చిందో చూశారు కదా, అలాగొచ్చినప్పుడు కొబ్బరిని కూడా వేసి కొంచెం పాకం రానియాలండి. కొంచెం వాటరీగా వస్తుంది, లూజు లూజుగా ఉంటుందండి. వచ్చి మళ్ళీ కొంచెం లైట్ పాకం వచ్చినంత వరకు ఉడకనియ్యాలండి. కొంతమంది ఇలా ఉడకనివ్వరు, పాడైపోతాయండి కొబ్బరి బూరెలు. చాలా రోజులు స్టాక్ ఉండాలి కదా. నేను మా పిల్లలకు పంపిస్తున్నానండి, ఆస్ట్రేలియాలో ఉంటారు, మా పిల్లల కోసమని పంపిస్తున్నాను. అందుకోసం నిల్వ స్టాక్ ఉండాలి. వెళ్ళేటప్పటికే 1 వీక్ 10 డేస్ పడుతుంది కదా, మళ్ళీ వాళ్ళు తినాలంటే కొంచెం టైం కావాలి. అందుకే కొబ్బరిని బాగా ఉడకనిస్తే మంచిదండి, టేస్టు ఉంటుంది, స్టాక్ కూడా ఉంటుందండి ఎన్ని రోజులైనా కానీ. ఇలా పాకం పట్టుకోవాలండి. మీరు పూర్తిగా చూడండి, కొబ్బరి బూరెలు చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసుకోండి, చాలా ఈజీ అండి. పాకం అలా వచ్చింది. తర్వాత పిండి ఎలా పోసుకోవాలో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా పోసుకోండి. ఉండలు రాకుండా ఒకళ్ళు పోస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి. అలాగా రఫ్ చేసుకుంటూ పోయాలండి, ఉండకట్టదు. అందులో కొంచెం కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు అండి. నెయ్యి తిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆయిల్ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. కొంచెం నెయ్యి వేయండి. కొంచెం ఇప్పుడు పాకం అలా చూస్తే అలా జారిపోకూడదండి. ఇంకొంచెం పౌడర్ పిండి పట్టిద్దని వేసాను. పైన వెలి ఆరకూడదు అనే ఉద్దేశంతో పైన ఆయిల్ కొంచెం అప్లై అలా ఉంచేస్తానండి. కరెక్ట్గా వచ్చింది చూసారా? అలా ఉండొచ్చింది అంటే కొబ్బరి బూర బాగా ఉబ్బిద్దండి, అలా బాగుంటుంది. సేమ్ సలిమిడి పట్టడం అయిపోయింది కదా కొబ్బరి బూరెలకి. ఇప్పుడు రెడీ చేస్తున్నాను చూడండి ఎలా చేస్తున్నానో, ఎలా ఉబ్బుతున్నాయండి. వేయంగానే అలాగా బూరె ఉబ్బితేనే లోపల గుల్లలాగా ఉంటుందండి, లేదంటే లోపల పిండి పిండిగా ఉంటుంది. కొబ్బరి బూరెలు అస్సలు బాగోవండి. కానీ మనం ఎప్పుడైనా సరే కొబ్బరి బూరెలకైనా అరిసెలకైనా సరే బెల్లం ఎంచుకునే దాన్ని బట్టి ఉంటుందండి. బెల్లం మంచిది కావాలి, పాకం కరెక్ట్గా పట్టుకోవాలండి. పాకంలోనే ఉంటుంది ఏదైనా తయారవడం. చూసారా మా కొబ్బరి బూరెలు ఎంత చక్కగా వచ్చాయో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. అంత కలర్ఫుల్గా, అంత మంచిగా, అంత టేస్టీగా వచ్చాయండి. అది అలా ఉబ్బాలండి కొబ్బరి బూర అంటే. అలా ఉబ్బితేనే కొబ్బరి బూరే అంటారండి. అరిసె అయితే అలా రాదు. అరిసె పాకం వేరు, కొబ్బరి బూరెల పాకం వేరండి. చూసారా, నేను అందుకు చూపిస్తున్నాను ఇప్పుడు కొబ్బరి బూర ఎలా ఉబ్బింది ఏంటి అనేది చూడండి. అలాగ ప్రతి కొబ్బరి బూర అలాగే వచ్చిందండి. మంచిగా నీట్గా వచ్చినాయి. ఎప్పుడు చేసినా అలాగే వస్తాయండి. మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను నేను కొబ్బరి బూరెలు. మా అమ్మగారు కూడా బాగా చేస్తారండి. చూడండి లోపల పిండి ఉందా చూడండి, లేదు కదా. లోపల అంతా ఖాళీగా ఉండాలండి, పిండి పట్టేసినట్టుంటే బాగోదు. అలా బోలుగా ఉండాలండి లోపల. తింటే కూడా టేస్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, అంత బాగా వచ్చాయండి. ఎప్పుడు వస్తాయి మాకు, ఎప్పుడు అరిసెలు కానీ కొబ్బరి బూరెలు కానీ ఫెయిల్డ్ అవ్వటం అనేది లేదండి.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
నీట్గా ఇలాగే చేసుకుంటామండి.
చూడండి, లోపల పిండి అనేది ఉండదు, బోల్ ఉంటుంది.
ఎప్పుడు కావాలంటే అప్పుడు మేమే వండుకొని తినేస్తామన్నమాట. ఇప్పుడు మా పిల్లల కోసమనే ఈ పచ్చళ్ళు ఎలాగో పంపిస్తున్నానండి, దాంతోపాటు ఇవి కూడా పంపిద్దామన్న ఉద్దేశంతో చేశానండి నేను.
చూపిస్తున్నా చూడండి, ఇలా ఇలా
ఇవన్నీ ఎలాగ పార్సిల్ చేశాను, ఎలా వెళ్ళినాయి అనేది అన్నీ కూడా ఒక వీడియో పెడతాను.
ఇలా ఎంత చక్కగా వచ్చింది చూసారా.
Okay, bye bye.
తీపి కూడా సరిపోయింది.